అది ఒక మారుమూల పల్లెటూరు. ఊరి ప్రక్కన అందమైన మడ్డువలస జలాశయం. అలా జలాశయంలోనికి మత్స్యకారులు తరచుగా చేపల వేట కొరకు వెళుతూ ఉంటారు. ఒకరోజు సముద్రం లాంటి జలాశయంలో మత్స్యకారుడు చేపలు వేట కొరకు వెళ్లాడు. ఆ రోజు అనుకోకుండా భయంకరమైన తుఫాను వచ్చింది. మత్స్యకారుడు భయంతో విలవిలలాడుతున్నాడు. ప్రాణం మీద తీపితో పడవ ఎంత నడిపిన ముందుకు పోవడం లేదు. చుట్టూ గుర్రపు డెక్క, పిట్ట తామర వంటి కలుపు మొక్కల మధ్యలో చిక్కుకున్నాడు. ఇంతలో చీకటి కమ్ముకొస్తుంది. రక్షించండి, రక్షించండి అంటూ చావు కేకలతో అరుస్తున్నాడు ఆ మత్స్యకారుడు. ఎక్కడో దూరంగా ఉన్న ఒక ప్రయాణికునికి ఆ చావు కేకలు వినపడ్డాయి. ఆ ప్రయాణికుడు మత్స్యకారుని ఎలాగైనా కాపాడాలనే ఉద్దేశంతో ఆలస్యం చేయకుండా పోలీసు అధికారులకు అలాగే మండల అధికారులకు ప్రమాదకరమైన ఆ పరిస్థితిని తెలియపరిచాడు. వెంటనే అప్రమత్తమైన పోలీస్ అధికారులు, రెవెన్యూ అధికారులు, రెస్క్యూ టీం వచ్చి ప్రాణాలకు సైతం తెగించి మత్స్యకారుని కాపాడారు. చలితో భయంతో వణుకుతున్న మత్స్యకారునికి ప్రథమ చికిత్స చేసి ప్రాణహాని నుండి రక్షించారు. అంతేకాకుండా చేపల వేటకు వెళ్లే ముందు వాతావరణ పరిస్థితులను ఎప్పటికప్పుడు గమనిస్తూ ఉండాలని మత్స్యకారులకు అధికారులు సూచనలు చేశారు. బ్రతుకు జీవుడా అంటూ ఆ మత్స్యకారుడు చాలా సంతోషంగా ఉప్పొంగిపోయాడు. తనను రక్షించి కాపాడిన అధికారులకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఆనందంగా ఇంటి బాట పట్టాడు ఆ మత్స్యకారుడు.
వీడియో నచ్చితే ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.